వేసవి అధిక ఉష్ణోగ్రతల దృష్ట్యా ప్రజల దాహార్తిని తీర్చేందుకు ఏలూరు నగరంలో పలు కూడళ్లలో చలివేంద్రాలు ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య సూచన మేరకు జింగిల్ బెల్ స్కూల్ ప్రిన్సిపల్ మరియు ఇరవై నాలుగవ డివిజన్ ఇన్ఛార్జ్ శ్రీ కడియాల విజయలక్ష్మి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని ఎంపీ పుట్టా మహేష్, ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్యలు ప్రారంభించారు. అమరావతి సర్కిల్లో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్, ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య ముఖ్య అతిథిగా పాల్గొని చలివేంద్రాన్ని ప్రారంభించి పాదచారులకు, ప్రయాణికులకు మజ్జిగ, మంచినీటిని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎంపీ పుట్టా మహేష్ కుమార్ మరియు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య మాట్లాడుతూ జిల్లా కేంద్రమైన ఏలూరుకు వివిధ పనుల నిమిత్తం వచ్చే ప్రజలు ఎండవేయడం ఎక్కువగా ఉండటం వల్ల ఎన్నో ఇబ్బందులు పడుతున్నారనే నేపథ్యంలో మరో పన్నెండు ప్రాంతాలలో చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు. అనంతరం కడియాల విజయలక్ష్మి మాట్లాడుతూ వేసవికాలం మూడు నెలలు ప్రతిరోజు వెయ్యి మందికి మంచినీరు, మజ్జిగ అందజేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెదేపా నాయకులు లంకపల్లి మాణిక్యాలరావు, ఎంపీటీసీ రాము, కావూరి జిన్నా, వాసిరెడ్డి శేషగిరిరావు, కంభంపాటి మురళి, జనసేన నాయకులు లోవరాజు, నాగమణి, బీజేపీ నాయకులు వెంకటేశ్వరరావు, క్లస్టర్ ఇన్ఛార్జ్ గూడవల్లి వాసు, ఇరవై మూడవ డివిజన్ రెడ్డి రామకృష్ణ, ఇరవై ఐదవ డివిజన్ మట్టా వాసు, ఇరవై ఆరవ డివిజన్ చేకూరి గణేష్ మరియు జెడ్పీ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
జాగ్రత్త, మీద పడేసుకో.
తెచ్చుకున్న గ్లాసు వెనకాల నుంచి.
ఇంతమంది రావా ఏమో.
ఆ, ఎలాగ ఎలాగ ఉన్నాయి, ఎలాగ ఉన్నాయి.
ఎన్ని గ్లాసులు తాగుతావు?
వెళ్ళండి వెళ్ళండి.
Super shot.
మేడం గారు కొద్దిగా ఎదరకుండా ఉండండి, కనపట్లేదు మీరు.
ఇటు వచ్చండి.
ఎక్కడున్నాయి మరి? వాటర్ పోస్తున్నావా?
అందరికీ నమస్కారం. కడియాల విజయలక్ష్మి, ఇరవై నాలుగో డివిజన్ ఇన్ఛార్జ్. ఈరోజు మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా మూడు కాలాల్లో కూడా వేసవి కాలం అనేటువంటిది ప్రజలందరినీ కూడా ఇబ్బందులకు గురి చేసేటువంటి పరిస్థితి ఉంటా ఉంటుంది. ఎందుకంటే వాతావరణం వేడెక్కడం, ఉష్ణోగ్రతలు పెరిగిపోవటం వల్ల, శరీరంలో ఉన్నటువంటి తేమ శాతం తగ్గిపోవటం వల్ల మరి ప్రజలందరూ కూడా వారి వారి యొక్క పనుల నిమిత్తం ప్రయాణించడం వల్ల డీహైడ్రేషన్ కి బాడీ గురి కావడం జరుగుతూ ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో మరి మనం అక్కడక్కడ కూడా మనకి తగినట్టుగా, మనకి తోచిన విధంగా మన యొక్క సహకారాన్ని ప్రజలకు అందచేయటం, సేవా కార్యక్రమం ద్వారా చేయడం ద్వారా వారిలో కొంతలో కొంత వారికి సహకారాన్ని అందించిన వాళ్ళు అవుతాము. ఇదే విధంగా ఏలూరు మొత్తంలో కూడా మనం ఈ శనివారపేటలో చూసుకున్నట్లయితే శ్రీరామ్ నగర్ లో చాలా మంది ఆ, ప్రజలందరూ కూడా ఇదే రోడ్ లో మరి గ్రామ చుట్టుపక్కల గ్రామాల నుంచి పట్టణానికి వచ్చి వాళ్ళ పనులు చూసుకుని తిరిగి మిట్ట మధ్యాహ్నం ఎండలో కూడా ఇంటికి వెళ్ళే పరిస్థితి ఉంటా ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో మనం ఇట్లాంటి చల్లని చలివేంద్రాలను ఏర్పాటు చేయడం ద్వారా వారికి కొంత ఉపశమనాన్ని కలిగిస్తుంది అనేటువంటి ఉద్దేశంతో మరి మన యొక్క శ్రీరామ్ నగర్, శనివారపేట ఈ ఏరియాలో ఉన్నటువంటి నాలుగు డివిజన్లకి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు నాలుగు డివిజన్లకి క్లస్టర్ ఇన్ఛార్జ్ ఉన్నటువంటి వాసు గారు, అట్లాగే మా ఆ ఇన్ఛార్జ్లు ఎవరైతే ఉన్నారో ఇరవై ఆరో డివిజన్ గణేష్ గారు, ఇరవై ఐదు మట్టా రంజిత్, ఇరవై నాలుగు నేను, ఇరవై మూడు రమేష్, వీళ్ళందరం కలిసి ఒక మాట మీదుగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని పెడదామనేటువంటి సంకల్పంతో, సదుద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది.
వేసవిలో ప్రజల దాహర్తి తీర్చాలనే ఉద్దేశంతో మరి అనేక మందిని మరి ఎందుకంటే చలివేంద్రాలు ఏర్పాటు చేయడం చేయమని చెప్పి కోరటం జరిగింది. అందులో భాగంగానే మరి జంగిల్ బెల్స్ యజమానురాలైన కడియాల విజయలక్ష్మి గారు ఈ రోజున శనివారపేటలో మరి మజ్జిగ కేంద్రాన్ని, ఏదైతే మంచినీటి కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఎండలు ఫిబ్రవరి నుంచి బాగా ఎక్కువగా ఉన్నాయి. మరి గత నాలుగు సంవత్సరాల్లో ఎక్కడా కూడా చలివేంద్రాలు ఏర్పాటు చేయడం అనేది ఎక్కడా జరగల. ఇప్పటికే ఇది ఏలూరులో ఐదోది. రమారమి ఒక పది నుంచి పదిహేను చలివేంద్రాల దాకా పెట్టాలని నిర్ణయించి చేసుకున్నాం. అందరినీ కూడా అడగడం జరిగింది. ఎందుకంటే దీన్ని పెట్టడం కంటే రోజు నిర్వహించడం కష్టం, కానీ ప్రతి ఒక్కరు కూడా దాన్ని ఆలోచించి ఏ విధంగా చేయాలనేది వాళ్ళందరికీ కూడా గైడెన్స్ ఇచ్చి చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఏదైతే స్వచ్ఛంద సంస్థలు ఉన్నారో, ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో అన్ని కూడా వాళ్ళ కూడల దగ్గర పెట్టడానికి కూడా అన్ని ఏర్పాట్లు చేయడం కూడా జరిగింది. ప్రజలు ఎందుకంటే పాదచారులు ఎవరో కూడా వేసవకాలంలో ఎండ తీవ్రత వల్ల ఏ ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో ఏలూరు నియోజకవర్గం కూడా లో అందరి ప్రజలను కూడా అడగడం జరిగింది. వాళ్ళు కూడా ముందడుగు వేసి వాళ్ళు కూడా సహకరించినందుకు వాళ్ళందరికీ కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ కూడా ప్రజలకు ఎప్పుడు కూడా సేవ చేయాలనే భావం ప్రతి ఒక్కళ్ళు కూడా కల్పించాలనే ఉద్దేశంతోనే మరి అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ఇది కూడా అటువంటి సేవా కార్యక్రమం లాంటిదే. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఆ దాతృత్వం ఉంటుందో దాంట్లో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి తగ్గ రీతిలో వాళ్ళు దాంట్లో పాలు పంచుకోవాలని సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
యాభై ఐదు లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
ముప్పై ఆరు లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, ముప్పై ఆరు లక్షల విలువగల పన్నెండు వందల యాభై చదురపు అడుగుల టూ బీహెచ్కే అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్,
పదిహేడు మంది సభ్యులకు ఇరవై లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
ముప్పై ఐదు లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు nine five zero five two double eight seven eight six.